Prakasam జిల్లా చీమకుర్తిలో పదమూడు ఏళ్ల బాలికను కిడ్నాప్ చేశారన్న సమాచారంతో రంగంలోకి దిగిన పోలీసులు గంటా వ్యవధిలోనే ఆ అమ్మాయిని కిడ్నాపర్ చెర నుంచి రక్షించారు. చీమకుర్తి మండలం మువ్వవారిపాలెంకి చెందిన శ్రీనివాస బతుకుదెరువు కోసం తిరుపతికి వెళ్లాడు. అక్కడ ఈశ్వర్ రెడ్డి అనే ఆన్లైన్లో మెడికల్ వ్యాపారం చేసుకునే వ్యక్తితో పరిచయమైంది. అతని వద్ద ఐదు లక్షల రూపాయలు అప్పుగా తీసుకొని కొంత కట్టాడు. మరి కొంత కట్టాల్సి ఉండగా అది కట్టలేకపోయాడు. ఈ క్రమంలో స్కూల్ నుంచి తిరిగి వెళ్తున్న బాలికను తనకున్న పాత పరిచయంతో మాయమాటలు చెప్పి ఈశ్వర్రెడ్డి బైక్ పై తిరుపతికి బయలుదేరాడు. ఆ సమయంలో పాప పలుమార్లు ప్రతిఘటిస్తూ ఏడుస్తూ కేకలు వేయడంతో ఈశ్వర్రెడ్డి శ్రీనివాస్కి ఫోన్ చేసి తన డబ్బు ఇచ్చేసి కూతురిని తీసుకుపోవాలని, లేకపోతే చంపేస్తానని బెదిరించాడు. దీంతో శ్రీనివాస్ పోలీసులకు సమాచారం ఇచ్చాడు. రంగంలోకి దిగిన చీమకుర్తి పోలీసులు అతి తక్కువ సమయంలోనే కావలి రూరల్ ఏరియాలో నిందితుడిని అరెస్ట్ చేసి పాపను కాపాడారు. ఇలాంటి సందర్భాల్లో కిడ్నాప్ అయిన బాలికలు మేఘన అలాగే అరవాలని, ఏడ్చి తమ ఉనికి చాటుకోవాలని జిల్లా ఎస్పీ దామోదర్ అప్రమత్తం చేశారు.
చాలా తెలివిగా, చాలా ధైర్యంగా ఒక కిడ్నాపర్ నుంచి తప్పించుకున్నటువంటి సంఘటన ఇది. ఆ అమ్మాయి చేసినటువంటి సాహసం, అలాగే అమ్మాయికి ఉన్నటువంటి సమయస్ఫూర్తి ఒక కిడ్నాప్ కేసులోంచి బయటపడడం జరిగింది. ఈ కేసుకు వివరాలకు సంబంధిస్తే శ్రీనివాసులు అనే వ్యక్తి తిరుపతిలో టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన బతుకుదెరువు కోసం అక్కడ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఎదురుగా ఉన్నటువంటి ఒక ఇంట్లో ఈశ్వర్ రెడ్డి అనే వ్యక్తితో పరిచయం అయింది. వీళ్ళ కొన్ని అవసరాలు దృష్ట్యా అప్పు తీసుకోవడం జరిగింది. సో లాక్డౌన్ రావటం, అలాగే కొన్ని వేరే వేరే ఇబ్బందుల వల్ల శ్రీనివాసులు ఇక్కడ మోవావారిపాలెం మన చీమకుర్తి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. సో ఇతను కొంత బాకీ ఉంది, అతనికి ఒక ఐదు లక్షలు తీసుకొని కొంత అమౌంట్ పే చేశారు. ఆ ఈశ్వరుడు అనే వ్యక్తి మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ ఆన్లైన్ సర్వీస్ చేస్తుంటారు, అక్కడ పరిచయం ఫ్యామిలీస్కి కూడా. సో కొన్ని రోజులకి డబ్బులు ఇవ్వకపోతే ఈరోజు ఈ అమ్మాయి ఆగస్టు పదిహేను స్కూల్లో ఈ సెలబ్రేషన్స్ పార్టిసిపేట్ చేసి